ఎట్టకేలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు bail లభించింది. 153 రోజుల జైలు జీవితం తర్వాత కవిత బయటకు రాబోతున్నారు. అయితే కవితకు bail వస్తుందా రాదా అనే ఒక సందేహం మరోపక్క బీఆర్ఎస్ నేతల్లో టెన్షన్ కనిపించింది ఇన్నాళ్ళు కూడా. మొత్తానికైతే bail లభించింది. రాజకీయ కారణాలు కాసేపు పక్కన పెడితే సుప్రీంకోర్టు రెండు ప్రధాన అంశాల ఆధారంగా కవితకు bail మంజూరు చేసింది. అందులో మొదటిది సిబిఐ తుది ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. రెండవది ఈడీ విచారణ పూర్తి చేసింది. ఒకసారి పూర్తి స్థాయి ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత, ఈడీ విచారణ పూర్తి చేసిన తర్వాత ఇంకా నిందితులు కేసును ఎందుకు ప్రభావితం చేస్తారు, ఎలా ప్రభావితం చేయగలరు, కాబట్టి ఆ ఛాన్సే లేదు, అందులోనూ మహిళ. ఇవన్నీ ఆలోచించిన సుప్రీంకోర్టు తాజాగా bail మంజూరు చేసింది. ఇది ప్రధాన కారణంగా చెప్పవచ్చు మనం. అయితే ఈ కేసుకు సంబంధించి రాజకీయ కోణాలు ఆలోచించినప్పుడు ఈ కేసులో మొదట్లో అంటే 2022 ఆగస్టులో కేసు నమోదు చేసిన తర్వాత అనేక ఆరోపణలు వచ్చాయి. ఒక పక్క బీఆర్ఎస్ బీజేపీని టార్గెట్ చేసింది, కావాలని బీజేపీ లిక్కర్ స్కామ్ అనేది బనాయించి బీఆర్ఎస్ని తొక్కేయాలని చూస్తుందంటూ కూడా ఆ నేతలు ఆరోపిస్తూ వచ్చారు. అయితే రెండేళ్లు దాటిన తర్వాత మార్చి 15వ తేదీన 2024లో అంటే దాదాపు 5 నెలల ముందు కవితను తన నివాసంలో అరెస్టు చేసింది ఈడీ. అప్పటి నుంచి కూడా 153 రోజుల పాటు కవిత జైల్లో ఉంది. జైల్లో ఉన్నంతకాలం కూడా బీఆర్ఎస్ ఒక పక్క ఆ నేతలు ఎక్కడ కూడా ఈ అంశాన్ని మాట్లాడేందుకు కాస్త వెనుకడుగేశారు. దాంతోపాటు రాజకీయంగా గత ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి ఎదురు దెబ్బ తగిలింది. ఇలా చూస్తే కవిత అరెస్టు తర్వాత బీఆర్ఎస్ ప్రతి అంశంలో కూడా కాస్త వెనుకబడుతూ వస్తుంది. దానికి ప్రధాన కారణం కేసీఆర్ కానీ మీడియా ముందుకొచ్చి గతంలో మాట్లాడినంత స్పీడ్గా అదే విధంగా మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకంటే కూతురు జైల్లో ఉందని ఒక అపవాదు ఇన్నాళ్ళు కేసీఆర్ మీద ఉంది. మరి కవిత బయటకు వచ్చింది, కేసీఆర్ వ్యూహం ఎలా ఉండబోతుంది రాజకీయంగా? ఇప్పటికే తెలంగాణలో ఒక పక్క కాంగ్రెస్ పార్టీ స్పీడ్ మీద దూసుకుపోతుంది, మరోపక్క బీజేపీ కూడా అంతే స్థాయిలో రాజకీయంగా బలపడింది. బీఆర్ఎస్ సంబంధించి పూర్తి స్థాయిలో ఈ వెనుకబాటుకు కారణం కవిత అరెస్టు, ఆ తర్వాత ఆమె జైలు జీవితం అనేది ఒక ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏం చేయబోతుంది, కవిత బయటకు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ వ్యూహమే మారిపోబోతుంది అనేది కూడా ఆసక్తిని కలిగిస్తుంది. మిగతా నేతలంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్లో నేతలంతా కూడా ఇది పార్టీ పైన మా నాయకుడి పైన ఒక మచ్చలా ఉంది, అలాంటిది కవిత బయటకు వచ్చింది, ఇంకా మా తడాకా చూపిస్తాం అన్నట్టుగా కూడా నాయకులు మాట్లాడుతున్నారు. ఇదిలా ఉంటే కవిత ఇన్నాళ్ళు బెయిల్కి సంబంధించి ఆలస్యం అవడం వెనక అనేక ఊహాగానాలు ఒక్కసారిగా బయటకు వచ్చాయి. ఎందుకంటే కవిత బెయిల్కి సంబంధించి ఆలస్యం అవుతూ వస్తుంటే బీఆర్ఎస్ని తీసుకెళ్లి బీజేపీలో కలిపేస్తారు, ఇంకేముంది, బీజేపీలో కలిపిన తర్వాత కవిత ఖచ్చితంగా బయటకు వస్తుందనే వార్తలు కూడా వచ్చాయి. దాంతోపాటు అంతకుముందు కవిత కంటే ముందే సిసోడియా ఆ బెయిల్పై విడుదలైన తర్వాత కవిత ఇంకా బెయిల్పై విడుదలయ్యే ఛాన్సే లేదు, ఆవిడ అప్రూవర్గా మారిపోతారు, ఆవిడని అప్రూవర్గా మార్చి ఈ కేసులో దీని ద్వారా బీజేపీ లబ్ధి పొందబోతోంది రాబోయే ఎన్నికల్లో. ఏదైతే ముఖ్యంగా కేజ్రీవాల్ని టార్గెట్ చేస్తూ దానికి సంబంధించి కవితని వాడుకోబోతున్నారు అప్రూవర్గా మార్చి అనే వార్తలు కూడా వినిపించాయి. ఇలా రాజకీయ పరంగా అనేక ఊహాగానాలు, అనేక వార్తలు వినిపించాయి. అవన్నీ పక్కన పెట్టి తాజాగా కోర్టు అయితే కవితకు bail మంజూరు చేసింది. ఈ bail తర్వాత బీఆర్ఎస్లో కొత్త జోష్ అయితే కనిపించింది. ఈ జోష్తో ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో తెలంగాణలో కేసీఆర్ స్పీడ్ అనేది మొత్తానికి మనం చూడాలి. ఎట్టకేలకు 153 రోజుల జైలు జీవితం తర్వాత కవిత బయటకు రాబోతున్నారు. శేషు, ABP Desam, Hyderabad.